ఉంది సార్.
ఓకే.
ఇక్కడ కొద్దిగా ఏదో ప్రాబ్లమ్స్ జంగిల్ క్లియర్ అయిన కాక చాలా గలీజ్ అయిపోయి ఆ, పందులన్నీ అక్కడే ప్రాబ్లంగా ఉంది.
ఆ, ఆ,
ఆడ కమిటీ వాళ్ళకు కూడా చెప్పాము, ఇది మాకు కొద్దిగా ప్రాబ్లం ఉందన్నా, ఆ, కోర్టు నడుస్తుంది కాబట్టి మేమేం చేయలేని పరిస్థితిలో ఉన్నాము అంటారు వాళ్ళు, కమిటీ వాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
ఎట్లా చేయాలో అర్థమైంది. ఆడ ఒకసారి మీరు కూడా చూస్తే
ఉమ్. అంటే ఆ స్థలం ఎవరు?
స్థలము private land, Private land వాళ్ళు చేయాలా, అది క్లీన్ చేయాలా?
Private land. కసెట్ హై స్కూల్ వాళ్ళ?
ఆహా, ఈ నజుల్లా షా ట్రస్ట్ అని ఒకటి ఉంది సార్, ఆ ట్రస్ట్ వాళ్ళది అది.
ఆ, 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 ఆ.
ఆడ మసీదు ఉంది, ఆ మసీదుకు మేమంతా పోతూ ఉంటాం ఊరంతా.
ఉమ్.
ఆ గ- గలీజ్ వాసన, పందులు చచ్చిపోయి మొన్న మీ వాళ్ళే వచ్చి తీసినారు.
ఓకే, తీసినారు. ఓకే ఓకే
ఈ ఈ వాతావరణం అయితే ఈ మాదిరిగా చాలా చాలా గలీజ్గా ఉంది టౌన్ అది, బాగా చాందాలు పక్కనే.
అగ్లీగా ఉంది. ఆ, ఓకే ఓకే. నేను ఒకసారి విజిట్ చేసి వాళ్ళు ప్రైవేట్ ల్యాండ్ వాళ్ళు ఎవరో ఒకసారి మాట్లాడతాను.
వాళ్ళు ఏమంటారంటే కోర్టులో ఉంది, మేమేం చేసేదానికి లేదు, మేమేమైనా చేస్తే వాడు ఆపోజిట్ వాడు ఇట్లా చేస్తున్నాడు అని అంటారు.
ఉమ్, ఉమ్,
మా రిక్వెస్ట్ ఏముందంటే వాళ్ళు ఏమన్నా కానివ్వండి, పబ్లిక్ డిస్టర్బెన్స్ ఉండకూడదు, మాకు పబ్లిక్ ప్రాబ్లం ఉంది.
ఉమ్, ఉమ్,
మేమేం చెప్తున్నామంటే మీరు మీరు చేయించిన డబ్బు నేనైనా ఇస్తా,
ఉమ్.
మీ ఆధ్వర్యంలో జరిగితే ప్రాబ్లమ్స్ ఏం లేకుండా ఉంటాయని మా రిక్వెస్ట్.
క్లీనింగ్.
క్లీనింగ్ చేయాలా, అన్ని చెట్లు గిట్లు కొట్టేయాలా, ఇరవై వేలు కానీ ముప్పై వేలు కానీ మేము ఇస్తాం, మేమైనా పెట్టుకుంటాము.
ఉమ్. నేను వాళ్ళతో ఒకసారి మాట్లాడతాను.
ఆ, లేదంటే మీరు ఒక బోర్డు బాతి ఇక్కడ ఓనర్స్ ఎప్పుడు క్లీన్గా పెట్టాలా, ఇది మీ ప్రాబ్లమ్స్తో మున్సిపాలిటీ ఆడ దోమలన్నీ ఉత్పత్తి అయిపోతూ ఉన్నాయి, పందులన్నీ అక్కడే, పాములు ఉన్నాయి టౌన్లో,
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్. అవును అవును.
వాళ్ళ ప్రాబ్లంతో మనకు ఇబ్బంది కాకూడదు కదా.
ఇబ్బంది రాకూడదు. కోర్టులో ఉన్నా సరే వాళ్ళు క్లీన్ చేసి నేను మాట్లాడతాను ఒకసారి.
ఆ.
మాట్లాడి మళ్ళీ మీకు అప్డేట్ చేస్తాను.
కొద్దిగా తొందరగా చేసి
ఆ,
మీరు ఆర్డీఓ దగ్గర నుంచి తెమ్మని చెప్పినారు, ఇది తెచ్చినాము.
అవును. నేను మొన్న రెండు సార్లు మీకు కూడా ఫోన్ చేయలేదు.
అవును, లేట్
వచ్చింటే పోయిన కౌన్సిల్గా పెట్టి ఒక నెల వాళ్ళకు ఒక నెల ముందే ఉద్యోగం ఇద్దామన్న ఉద్దేశంతోనే నేను ఫాలో రైట్, ఈ కౌన్సిల్కి పెట్టిస్తాను.
అది కొద్దిగా లేట్ అయింది సార్. సార్
పెట్టేసి రేపు ఫస్ట్ వీక్లో, నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో మన అపాయింట్మెంట్ ఇద్దాం.
ప్రొద్దుటూరులోనే ఏడన్నా ఇచ్చారు ఆడపాప.
ఇక్కడే ఇక్కడే ఇద్దాం, మన దగ్గరే. ఆ,
ప్రస్తుతానికి టీచర్ ఏదైనా స్కూల్లో, మోడపల్లి ఉర్దూ స్కూల్లో ఖాళీ ఉంది సార్.
ఆ. ఏం చదువుతున్నారమ్మా?
ఇక్కడ Capital తెచ్చి టెన్త్ ఇంటర్వ్యూ అయితే చేస్తూ ఉంది.
Tenth class. Tenth class చదువుతున్నారు. ఆహా. ఇంటర్ ఎగ్జామ్.
ఇంకా అయినా కావాలంటే చూడొచ్చు.
ఆ,
ప్రస్తుతానికి ఏదో అటెండర్ ఏదైనా అట్లా ఇస్తే
అదే అటెండర్గా అట్లా ఇస్తాము. ఇచ్చి మన ఆఫీస్లోనే కానీ లేదా స్కూల్లో కానీ. స్కూల్లో లేకుండా ఆఫీస్లో అయితే మేలు కదా మనకు.
అయినా కూడా ఉర్దూ స్కూల్ అయితే బాగా, ఉర్దూ స్కూల్ అయితే మేలు అనుకుంటున్నాము.
సర్లేండి, ముందు ఇచ్చినాక పోస్టింగ్ ఎక్కడనేది మాట్లాడదాం.
స్కూల్ వరకు చూసుకుంటూ ఉంటుంది. ఇది మీకు ఇంతకు ముందు అదొక పేపర్.
ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలోని పారిశుద్ధ్యం గురించి, కూరగాయల మార్కెట్ను పడగొట్టి కొత్త కూరగాయల మార్కెట్ నిర్మాణం గురించి, స్కూల్ ఉర్దూ స్కూళ్ళ టీచర్ టీచర్ల గురించి, ఇరవై నాలుగో వార్డు ఎలక్షన్ వార్డు పన్నెండు పార్కు డెవలప్మెంట్ గురించి, పండ్ల వ్యాపారస్తులు పూల వ్యాపారస్తుల వ్యాపార స్థలాల కోసము వాళ్ళు రోడ్ల మీద వ్యాపారాలు చేసుకుంటూ ఉంటే వాళ్ళ వ్యాపారాల స్థలాల కోసము ఈ అన్ని సమస్యల మీద కమిషనర్ గారితో చర్చించడం జరిగింది. ముఖ్యంగా శానిటరీ లోపం చాలా ఉంది ప్రొద్దుటూరులో. దోమలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఎక్కడ చూసినా జ్వరాల బారిన పడి పిల్లలు పెద్దలంతా హాస్పిటల్ హాస్పిటల్ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వచ్చింది. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల, కాలువల నిర్మాణాలు సరిగా చేయని దానివల్ల, వృధాగా డబ్బు ఖర్చు పెట్టేసి అవసరమైన పనులు చేయని దానివల్ల ఈరోజు ఈ దుస్థితి ప్రొద్దుటూరు పట్టణంలో ఏర్పడింది. కాబట్టి కమిషనర్ గారికి అన్ని విషయాలు సులాస్గా అంతా చెప్పడం జరిగింది. కమిషనర్ గారు అన్నీ పరిశీలించి అందరికీ న్యాయం చేస్తామని, ప్రొద్దుటూరు పారిశుద్ధ్యం బాగా మెరుగుపరుస్తామని, ప్రొద్దుటూరు పట్టణంలో కచేటియా స్కూల్ దగ్గర ఉన్న నజుర్లా స్థలంలో చెట్లు కంప చెట్లు పెరిగిపోయి అక్కడ పందు పందుల నివాసం ఏర్పాటు చేసుకున్నాయి. ఆ ప్రైవేటు స్థలమైనప్పటికీ మున్సిపాలిటీ వాళ్ళు క్లీన్ చేసి ఆ వాత ఆ ప్రాంతాన్ని పరిశుభ్రం చేసి ప్రజలకు మేలు చేసే విధంగా చేయాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. కమిషనర్ గారికి దాన్ని శోధిస్తూ నేను వారితో కూడా మాట్లాడి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అక్కడ శుభ్రపరిచి ప్రజలకు సౌకర్యం కలిగిస్తామని చెప్పడం జరిగింది. రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీని నమ్మి భారీ మెజార్టీతో ప్రొద్దుటూరు ఎమ్మెల్యేగా వరదారెడ్డి గారికి గెలిపించడము, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ రావడము, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడము, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసేటప్పటి నుంచి రాష్ట్ర అభివృద్ధి కోసము అహర్నిశలు కృషి చేస్తూ ఇండస్ట్రీ డెవలప్మెంటు, సాఫ్ట్వేర్ కంపెనీలు, అన్ని విధాల రాజధాని డెవలప్మెంటు, పోలవరం పూర్తి చేయాలనే ఆలోచనతో రాత్రి పగలు పనిచేయడం జరుగుతూ ఉంది. మనమందరం కూడా ప్రతి ఊరు నుంచి, ప్రతి నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ వైపు ఏం పని చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు అనే ఆలోచనతో ఇటు సంక్షేమము అటు అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం దగ్గరలో ఉంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి అన్ని అభివృద్ధి పనులు, పారిశుద్ధ్యం దాని మీద అన్ని అన్ని సంస్థల మీద, ప్రభుత్వ హాస్పిటల్ అయితేమి, ఇటు ప్రైవేట్ హాస్పిటల్ అయితేమి, ఏ కూడా ప్రజలకు కావలసిన సౌకర్యాలన్నీ మెరుగుపరిచేదానికి ముందుకుంటామని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రజలు కూడా మాకు సహకరించాలి, ప్రజలు కూడా పారిశ పరిశుభ్రంగా ఉండాలి, ప్రజ వాళ్ళ ప్రాంతాలను పరిశుభ్రంగా పెట్టుకోవాలి. అంతా మున్సిపాలిటీ వాళ్ళు చూసుకుంటారు, మున్సిపాలిటీ వాళ్ళు చూసుకుంటారని చెప్పి ఇండ్ల కసువంతా తీసుకొచ్చి కాలువలు వేయటము, కాలువలు బూడిపోయినట్టుగా చేయటము, కాలువలో మురిగి మురుగు మురికి నీరు పోకుండా చేయటము చేసిన దానివల్ల మనకే నష్టం కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా సహకరించండి మున్సిపాలిటీకి. మున్సిపాలిటీ వాళ్ళ సహకారం కూడా తీసుకుందాము. మనం అందరము బాగుండి మన ప్రాంతాన్ని బాగుపరుచుకుంటే మనందరికీ మేలు జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ అందరికీ ఒకసారి నమస్కారాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.